తెలంగాణ కమలం పార్టీలో అధ్యక్షుల పంచాయతీ ఎప్పటికీ తెగదా? ఏడాది గడిచినా పనిచేయటం మానేసి కీచులాటలతోనే టైంపాస్ చేస్తున్నారా? మున్సిపల్ ఎన్నికల ముంగిట్లో ఈ సహాయ నిరాకరణ ఎటు దారితీస్తుంది? అసలు తెలంగాణ కాషాయ దళంలో ఏం నడుస్తోంది?
Taste Daily. Taste the Daily.
Telangana బీజేపీకి కొత్త జిల్లా అధ్యక్షుల్ని ఎన్నుకుని ఏడాదవుతోంది. రెండు జిల్లాలకైతే అస్సలు ఇప్పటికీ అధ్యక్ష ఎన్నిక జరగనేలేదు. ఇక నియమించిన చాలా చోట్ల వాళ్లను మార్చాలన్న పోరు నడుస్తోంది. తమ జిల్లా అధ్యక్షుణ్ణి మార్చితేనే తాము పనిచేస్తామంటూ కొందరు నాయకులు భీష్మించుకుని కూర్చున్నారు. వికారాబాద్ అధ్యక్షుణ్ణి మార్చేదాకా స్థానిక ఎంపీ పట్టు వీడలేదు. ఆయన కేడర్కు అందుబాటులో ఉండడం లేదని, అసలు జిల్లా అధ్యక్షుడి స్థాయి కాదని ఒత్తిడి చేయడంతో ఒక కమిటీ నేసింది రాష్ట్ర పార్టీ. చివరకు ఆ జిల్లా అధ్యక్షుడే స్వచ్ఛందంగా రాజీనామా చేసేశారు. ఇక సిద్దిపేట జిల్లాలో కూడా ఇదే పరిస్థితే. జిల్లా అధ్యక్షుడిని మార్చాలంటూ అసమ్మతి నేతలు రాష్ట్ర కార్యాలయం చుట్టూ చక్కర్లు కొడుతూనే ఉన్నారు. నల్గొండ జిల్లా పంచాయతీ కొనసాగుతూనే ఉంది. అక్కడ నేతలు కొట్లాడుకున్నారు కూడా. కొత్తగూడెం జిల్లాలో ఇదే సిచ్యువేషన్. అక్కడ కూడా పంచాయతీ పరిష్కారానికి రాష్ట్ర పార్టీ ఓ కమిటీ నేసింది. రీసెంటుగా పెద్దపల్లి జిల్లాకు చెందిన బీజేపీ నేతలు పెద్ద ఎత్తున రాష్ట్ర కార్యాలయానికి వచ్చారు. రాష్ట్ర అధ్యక్షుడిని కలిసి జిల్లా అధ్యక్షుడిని మార్చాలని కోరినట్టు సమాచారం. ఇలా చెప్పుకుంటూ పోతే ఇంకా చాలా జిల్లాలే ఉన్నాయి. కొన్ని జిల్లాల్లో ఫిర్యాదు చేసినా పట్టించుకోరంటూ సహాయ నిరాకరణ చేస్తున్నారు. జిల్లా అధ్యక్షుడు చెప్పింది కాకుండా వాళ్ళు అనుకున్నది చేస్తున్నారట. ఇక కొన్ని జిల్లాల్లో ఎలాగూ జిల్లా అధ్యక్షుడు అయ్యాను కదా, పని చేసినా చేయకున్నా ప్రెసిడెంట్గా కొనసాగుతాను అనే ఉద్దేశంతో పెద్దగా యాక్టివిటీ చేయని వాళ్ళు సైతం ఉన్నారు. అలా జిల్లా అధ్యక్షుల పనితీరు, ఆయా జిల్లాలో జరుగుతున్న అంతర్గత కుమ్ములాటల రిపోర్టు రాష్ట్ర పార్టీ దగ్గర ఉన్నట్టుగా తెలిసింది. అయితే ఒక్క జిల్లా అధ్యక్షుడి మీద చర్యలు తీసుకున్నా మిగతా జిల్లాల విషయంలో ఒత్తిడొస్తుందని పార్టీ ఆలోచనలో పడ్డట్టుగా సమాచారం. వికారాబాద్, మేడ్చల్ అర్బన్ జిల్లాలకు అధ్యక్షులు లేరు. కరీంనగర్కు పాత అధ్యక్షుడే కొనసాగుతున్నారు. సిచ్యువేషన్లో మార్పు రాకపోతే అధ్యక్షుల మార్పు తప్పదేమో అనే మాట పార్టీ వర్గాల నుండి వినిపిస్తోంది.